ఏ భాస్కర్, పీడిఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ అర్హత పరీక్ష సాధించి రాష్ట్ర వ్యాప్తంగా తొంభై వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు రెండు సంవత్సరాలుగా గత ప్రభుత్వం ఈవెంట్స్, అదేవిధంగా మెయిన్స్ పరీక్ష నిర్వహించాలని రెండు సంవత్సరాలుగా కోరుతా ఉన్నా గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ ఏ మాత్రం కూడా పట్టించుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. అభ్యర్థుల మేరకు లోకేష్ గారిని మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. విజయనగరం బహిరంగ సభలో పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులకు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పోలీసుల అమరవీరుల వార్షికోత్సవాల సందర్భంగా పరీక్షలు నిర్వహిస్తాం, ప్రతి అభ్యర్థికి న్యాయం కలిగిస్తాం, మెయిన్స్ నిర్వహిస్తాం, ఈవెంట్స్ నిర్వహిస్తామని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థుల గురించి మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఉన్నది.
ఆ, నువ్వు మార్కెట్ కాడికి రా, వస్తున్నా.
అదేవిధంగా ఏదైతే కోర్టులో ఉన్నటువంటి కేసు హోంగార్డులకి యథావిధిగా అర్హత యథావిధిగా రిజర్వేషన్ కల్పించాలని మేము అడుగుతా ఉన్నాం.
ఆ, ఓకే ఓకే.
గత ప్రభుత్వం రిజర్వేషన్లు పెంచి బూటపు నోటిఫికేషన్ ఇచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల్ని మోసం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కూడా స్పందించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తొంభై వేల రెండు వందల మంది అభ్యర్థులు ఈరోజు ఆర్థికంగా గాను, కోచింగ్ సెంటర్లో గాను మానసికంగా కుంగి కృషించి ఈరోజు ఇంటికి గ్రామాలకు వెళ్ళక, ఇంట్లో వెళ్ళక కోచింగ్ సెంటర్లతో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఒకటి చెప్తా ఉన్నాము, అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకటే చెప్పింది, ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పింది.